ఒక బాతుకి తల్లైన మహిళ బెట్సీ రోజ్ అనే మహిళ తన పిల్లలతో కలిసి పార్క్కి వెళ్ళింది. అక్కడ ఒక చోట బాతు గుడ్లు చల్లాచెదురుగా పడున్నాయి. అది చూసి వాళ్ళు చాలా బాధపడ్డారు. అయితే ఆ గుడ్లలో అన్ని చిదిగిపోగా ఒక గుడ్డుకు మాత్రం ఏమీ కాలేదు, చిన్న పగుళ్ళు మాత్రమే ఉంది. ఆ గుడ్డు పొదిగితే పిల్ల ఇద్దని రోసు వాళ్ళ పిల్లలకి చెప్పింది. ఇంకా ఆ పిల్లలేమో ఆ గుడ్డుని ఇంటికి తీసుకెళ్దాము, ఒకవేళ పిల్ల వస్తే దాన్ని మనం పెంచుకుందాం అని చెప్పి గొడవ చేశారు. సో ఇక చేసేదేమి లేక ఆ గుడ్డుని ఆమె ఇంటికి తీసుకెళ్ళింది. కానీ ఆ గుడ్డుని ఎలా పొదగ పెట్టాలో రోజ్కి తెలియదు. ఆన్లైన్లో అసలుకి గుడ్లు ఎలా పొదుగుతాయి, పిల్లలు ఎలా బయటకు వస్తాయి అని చెప్పి సెర్చ్ చేసింది. గుడ్లు పిల్లలుగా మారారంటే వాటికి తేమతో కూడిన వెచ్చటి ప్రదేశం ఉండాలని గ్రహించింది. అలాంటి వెచ్చటి ప్రదేశం కోసం చూసింది. కానీ అది ఎక్కడ పెట్టాలో ఆమెకు అర్థం కాలేదు. అప్పుడే తనకు ఒక ఐడియా వచ్చింది. ఈ గుడ్డుని తనే పొదుగుదామని ఆలోచించుకుంది. తన బ్రా తీసి తన రొమ్ముల మధ్యలో ఆ గుడ్డుని పెట్టింది. ముప్పై ఐదు రోజులు ఆ గుడ్డుని జాగ్రత్తగా అక్కడే ఉంచింది. ఫైనల్గా ఆ బాత్ పిల్ల ఆ గుడ్లో నుంచి బయటకు వచ్చింది. దీంతో రోజ్కి ఆమె పిల్లలకి పట్టరాని సంతోషం వచ్చింది. ఇప్పుడు ఆ బాతుని తన సొంత పిల్లలాగా పెంచుకుంటుంది. ఆ పిల్లలు కూడా ఆ బాతుని తోడబుట్టిన వాళ్ళలాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఆ బాతు పెద్దది కూడా అయింది. నిజంగా చాలా వెరైటీగా ఉంది కదా. గుడ్డు కనిపిస్తే మింగేయాలనుకునే ఈ రోజుల్లో బెట్సీ రోజ్ ఆ గుడ్డుని జాగ్రత్తగా చూసుకుంటూ ఒక ప్రాణాన్ని కాపాడింది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.